ఇంకా దీంట్లో ఈ బొబ్బట్లో నాకు తెలిసినయి రెండే. ఒకటి గులాబ్ జామును, ఇంకోటి ఇదే పూర్ణం.
అవును, పూర్ణం నార్మల్ బొబ్బట్టు.
ఆ! ఇవే తెలుసు. ఇంకా మీరు ఎన్ని రకాలు చేయగలుగుతారు?
యాక్చువల్గా ఇందులో 26 వెరైటీస్ ఉన్నాయి.
హ్మ్.
నేను దాని మీద ఒకటి ఒకటి ఇంప్లిమెంట్ చేస్తూ వస్తున్నాను.
ఓకే.
అది వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఫస్ట్ పూర్ణమే.
ఫస్ట్ ఫస్ట్ దేంతో స్టార్ట్ చేశారు? ఆహా!
ఇది అమ్మ వాళ్ళ నుంచి, ఇవన్నీ అమ్మ వాళ్ళ నుంచి నేర్చుకున్నాం కదా.
హ్మ్.
ఇది ఫస్ట్ స్టార్ట్ చేసేది పూర్ణం మన దగ్గర అక్కడ.
హ్మ్.
సో ఫస్ట్ పూర్ణంతో స్టార్ట్ అవుతుంది. తర్వాత కొంతమంది పూర్ణం ఇష్టపడరు, తర్వాత మళ్ళీ కొబ్బరి, కొంతమంది కొబ్బరి ఇష్టపడరు.
హ్మ్. కొబ్బరి. ఆ! కోవా గూడా చేస్తారు కదా!
అవును, కోవా కూడా ఉంటుంది.
ఆ! కోవా.
చిన్నపిల్లలకి క్యారెట్ బాగా ఇష్టపడతారు. ఇప్పుడు స్పెషల్గా వాళ్ళు క్యారెట్ తినమంటే తినరు కదా, అప్పుడు క్యారెట్ బొబ్బట్టు పెడితే అది మైదా కూడా కాదు కాబట్టి హ్యాపీగా ఉంటుంది.
అవును. ఏం గాదు. సో
మేము రాయలసీమ అని చెప్పాను కదా, యాక్చువల్గా మేము అక్కడ ఓలిగా అంటారు రాయలసీమలో, ఆ టైప్ వస్తుంది మీకు భక్ష్యము.
హ్మ్. ఆ! అవును. హోలీగా. హుహుహుహు.
రాయలసీమ స్పెషల్ అని చెప్పాను కదా, ఓలిగా అని, ఇదనమాట.
హ్మ్.
ఓలిగా అంటే ఇంత పెద్దగా వస్తుంది, దీన్ని ఓలిగా అంటారు, లేదంటే భక్ష్యము అంటారు.
ఓకే. ఓహ్! హ్మ్. భక్షాలంటారు.